Hi founders, good morning. మరి సెప్టెంబర్ లాస్ట్ అయిపోయింది, డేట్ మారిందని నిరాశపడకు. ఎందుకంటే సంతోష క్షణాలు వచ్చే రెండు రోజుల్లో ఉన్నాయని ఆనందంగా ఉండు. అది ఆనందానికి నిరాశకు చాలా తేడా ఉంది. ముఖ్యంగా మన ఫౌండర్స్లో మూడు రకాలు ఉన్నారు. మరి కంపెనీ ఏం రాకున్నప్పుడు కూడా అన్నీ పాజిటివ్గా ఆలోచిస్తూ కంపెనీ విషయాలు తెలుసుకుంటూ ఇప్పటికీ చాలా పాజిటివ్గా ఉండేవారు ఒక రకం. రెండో రకం ఏ గాలికి ఆ గొడుగు అనమాట. అంటే వస్తుంది అని మెసేజ్ పెట్టినప్పుడు చాలా ఆనందంగా ఉంటారు. మరి కొందరు నెగిటివ్ వేలో పెట్టినప్పుడు నిరాశలోకి వెళ్తారు. వీళ్ళు రెండో రకం. అంటే వాళ్ళు ఏ గాలికి ఆ ఆ వైపు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా చివరగా మూడో వాళ్ళు, వీళ్ళు ఇంకా ఎప్పుడు చూడు కంపెనీ ఏం జరుగుతున్నా ఏం అప్డేట్స్ వస్తున్నా పూర్తిగా నిరాశలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయని మాత్రమే అడిగేవాళ్ళు. ఇంకా ఇట్లా ఫౌండర్స్ మూడు రకాలు దాదాపు ఇప్పటికీ అందరూ పాజిటివ్లోకే వచ్చేలాగా ఉన్నారు. కానీ మూడో రకం వాళ్ళు ఇప్పటికి కూడా వీడియోల కింద చూస్తూనే ఉన్నా నేను చాలా నిరాశతో మాట్లాడుతున్నారు. అయితే అందులో కొందరు ఫౌండర్స్ కాదు, బయట వ్యక్తులే ఆ విధంగా మనల్ని కొంచెం టెన్షన్కు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటివి ఎప్పుడు మనసులోకి తీసుకోవద్దండి. అంతా మనం మంచిగా భారీగా మన ఫలితాలు అయితే అందబోతున్నాయి. ముఖ్యంగా ఈ విధంగా నెగిటివ్ విషయాలు కూడా చెప్పే వాళ్ళ మాటలు దయచేసి వినొద్దు. ఎందుకంటే అన్ని అప్డేట్స్ మన కళ్ళ ముందే ఉన్నాయి, అంతా వర్క్ మన ముందే జరుగుతుంది. అంతా లీడర్లు వాళ్ళందరూ చెప్పే విషయాలు చూస్తే ఖచ్చితంగా ఓఎస్ అనేది రీఓపెన్ అవుతుంది. అదేవిధంగా ఓవెరిఫై కంప్లీట్ అయ్యి ఓవాలెట్లో మన ఫలితాలు కనిపించబోతున్నాయి. కాబట్టి ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి.
Hi founders, good morning. మరి మన అద్భుతమైన ఓఎస్ డాష్బోర్డ్ను త్వరలో మనం చూడటానికి మరి చివరి దశలో ఉన్నాము. మరి మన ఓఎస్ను రీబూట్ చేయడానికి మన యాష్ సార్ కానీ టెక్ టీం యొక్క అంకితభావం మరియు వారి యొక్క కృషి కోసం మనం ఆ దేవుణ్ణి ప్రార్థించాలి. ఎందుకంటే వాళ్ళు గత నెల నుండి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈసారి మన onpassive రీలాంచ్ తర్వాత వివిధ వనరుల ద్వారా భారీ ట్రాఫిక్ రావచ్చని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మరి ఫలవంతమైన విజయం కోసం నేను ఆశిస్తున్నాను.
తర్వాత we decide to something different, we took the time to do it right, now we are ready to show the world. అంటే ఏదో కొత్తగా ప్రయత్నం చేశాము ఆన్ ప్యాసివ్తో, రకరకాల ప్రోడక్ట్లు కానీ రకరకాల లక్ష్యాలతో ముందుకు వస్తున్నాం. మరి టైం లేట్ అయినా కూడా సరైన సమయంలో మనం ప్రపంచానికి ఆన్ ప్యాసివ్ అంటే ఏదో తెలియజేయడానికి మరి ముందుకు వస్తున్నాం. ఇంకా ఫౌండర్ మిత్రులకు ఇంకో విన్నపం ఏదంటే, సోషల్ మీడియాలో మెటా ఏఐ సెర్చ్లో ఆన్ ప్యాసివ్ పార్ట్నర్షిప్ గురించి స్ప్రెడ్ అయితే జరుగుతూ ఉంది. అయితే సిఇఓ యాష్ గారు ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. మరి అంతకు ముందే షేర్ చేస్తే మనకేదో కొద్దిగా లీగల్గా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి యాష్ సార్ చెప్పేంత వరకు కొంచెం ఓపికగా ఉండండి. ఇలాంటి పోస్టులు షేర్ చేయొద్దని జస్ట్ నా మనవి మాత్రమే, మీ ఇష్టం. తర్వాత ఆన్ ప్యాసివ్లో గడిచిన రోజుల్లో చాలా సంఘటనలు మార్పులు జరిగాయి. మరి అవన్నీ యాష్ సార్ గారు చెప్పారు, మనం విన్నాము. మరి యాష్ సార్ ఏదైనా డేట్ చెప్తే సరే సెప్టెంబర్ లాస్ట్ అన్నారు, సరే జస్ట్ మిస్ అయింది. మరి దాన్ని టెంటేటివ్ డేట్గా మనం పరిగణించాలి. అటు ఇటు యాష్ సార్ చెప్పిన డేటుకు ఒక వారం అటు ఇటు మనం చూసుకోవాలి అంతే. దానివల్ల ఏం పోయేదేం లేదు కదా. నా ఒపీనియన్ ప్రకారం వచ్చే పది లేదా పదహైదు రోజుల్లో అన్నీ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్ ప్రశాంతంగా ఉండండి. మరి ఆన్ ప్యాసివ్ అనేది రియల్ బిజినెస్, ఇది రియల్ ప్రోడక్ట్స్తో మరి నిజమైన టెక్ టీంతో మన అన్నీ దాదాపు రియల్ను అనేది మనకు గుర్తుకు తెస్తాయి. కాబట్టి ఇంత మంచి టెక్నాలజీ కంపెనీలో మనం ఉండేందుకు ఎప్పటికీ మనం అదృష్టవంతులే. అదేవిధంగా అందరు ఫౌండర్స్ అస్సలు ప్యానిక్ చెందకూడదు. సార్ చెప్పిన టైం అయిపోయింది ఇంకా రాలేదు అని అస్సలు ఆలోచనే చేయకండి. చాలా పేషెంట్గా ఉండండి. Very soon we are going to get new O S. అతి దగ్గరలో అంటే మరికొన్ని గంటల్లో కొత్త ఓఎస్ను మనం చూస్తాము. అది ఎలాగూ మనం సంతోషంగా ఏదైతే ఇన్ని రోజులు పేషెన్స్ ఉన్నామో దానికి తగిన ఫలాలతో మనం ఓఎస్ చూస్తాము. మరి ఈ విషయంలో పది రోజులు పట్టచ్చు అని అభిప్రాయం చెప్పినారు. అయితే ముందుగా రాదని ఎవ్వరు చెప్పలా. కాబట్టి సండే అనేది యాష్ సార్కు లింక్ వచ్చింది.
టెక్ టీము యాషారు దాన్ని వర్క్ చూశారు, అద్భుతంగా ఉంది. మరి లాగిన్ కోసం వర్క్ చేస్తున్నారు. ఇందులో ఓఎస్ రీలాంచ్ చేయడానికి ముందు మనకు మెసేజ్లు రావచ్చు, తర్వాత ఆడియో రావచ్చు, తర్వాత వీడియో ద్వారా కూడా మనకు ఓఎస్ రీలాంచ్ అవుతుందని మనం తెలుసుకుంటాము. అక్టోబర్ మొదటి వారంలో అన్నీ చూసుకొని సెకండ్ ఫేజ్ అప్డేట్ ఇస్తానని మన యాష్ సారు చెప్పడం జరిగింది. మరి ఓఎస్ వెబ్సైట్ వారాల సమయం అయితే ఎక్కడా పట్టదు, ఓకేనా? కాబట్టి ఫౌండర్స్ అందరికీ నా తరపున శుభాకాంక్షలు. ఇంకో గుడ్ న్యూస్ ఏదంటే రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఓఎస్ అనేది రాబోతుంది. అంటే మ్యాక్సిమం బేస్తవారం రావచ్చు. ఇంకా ఇంటర్నెట్ యూజర్ ప్రపంచవ్యాప్తంగా ఓమెయిల్ డాట్ ఏఐతో డొమైన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉన్నాయి మన OnPassive ఫౌండర్స్కు. మరి రాత్రి జరిగిన మీటింగ్లో రెడ్ రెఫరెన్స్ సారు క్లియర్గా ఏం చెప్పారంటే బుధవారం త్రీ సిక్స్టీ వెబినార్కు యాష్ సార్ వస్తారని ధృవీకరించారు. మళ్ళీ ఈ వారం ఎప్పుడైనా ఓఎస్కి యాక్సెస్ ఇచ్చే అవకాశం ఉందని కన్ఫర్మ్ కూడా చేశారు. సో మన ఓఎస్ అయితే క్లియర్గా రా రాబోయేదానికి సిద్ధమైందని అందరి లీడర్ల ద్వారా అర్థమవుతూ ఉంది. ఇంకొక విషయం ఏదంటే పెద్ద పెద్ద విషయాలు చిన్న చిన్న మేధలకు అర్థం కావు. ఎందుకంటే పూట పూటకు తెచ్చుకునే తినేవారికి కొందరికి ఏమి తెలుస్తుంది అసలు OnPassive అంటే? మరి OnPassive సంపన్నుల ఆలోచనలు ఇవి. మరి వారి పనులు, వారి లైఫ్ స్టైల్ గురించి అస్సలు తెలియదు వారికి. అందుకే అందరూ ఒకటి కాదు, యాష్ సార్ గారు ఒకవైపు అయితే ప్రపంచం ఒకవైపు. అన్ అంటే ఫౌండర్స్ స్థాయి అంటే ఏదో ఒక్కసారి ఆలోచించుకోండి మీరు మీరే. అనవసరంగా ఊరికే చిన్న దానికి అనుమానపడే బదులు ఈ విధంగా ఊహించుకోండి. మరి మీ ఫౌండర్ విలువకు తగ్గట్టు మలుచుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న మీ వ్యక్తిత్వం వేరు, ఇప్పుడు ఒక ఫౌండర్గా మీరు ఈ జర్నీ స్టార్ట్ చేశాక రేపు ఓఎస్ లా లాగిన్ అయ్యి మనది వరల్డ్ వైడ్ ముందుకెళ్ళాక మన స్థాయి తగ్గట్టు మీరు హుందాగా ప్రవర్తించండి. లేదా OnPassive వచ్చాక ఎవరైతే ఇప్పుడు నిందలు వేస్తున్నారో, ఎవరైతే ఇక రాదు అన్ని మాయ మాటలు అంటూ ప్రలోభ పెడుతూ ఎదుటి వారిని కూడా నాశనం చేస్తున్నారో, రేపటి రోజు అది వచ్చాక నీ చుట్టూ సమాజం అలాంటి వారిని బఫూన్స్లా చూస్తుంది. అప్పుడు నీ పవర్ఫుల్, నువ్వు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతావు, పెద్ద విఐపి లాగా మారబోతున్నావు. కాబట్టి తెలివి తక్కువ దద్దమ్మలకు మాకు అర్థమయ్యేంత కూడా అర్థం అవ్వలే అని గేలి చేసి ప్రపంచమే వాళ్ళని హేళన చేస్తుంది. కాబట్టి ఫౌండర్స్, మీరు కంపెనీ విలువను అర్థం చేసుకొని భారీగా ఆలోచించుకుంటూ మీ స్థాయిని పెంచుకునేదానికి ట్రై చేయండి. యాస్ are లక్ష్యాన్ని సాధించే క్రమంలో ముందడుగు వేయండి. అయితే చివరిలో నాకు తెలిసినది మీరు కూడా తెలపాలని చెప్పాను తప్ప ఎవరిని క్రిటిసైజ్ చేయడానికైతే కాదు. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు ఫౌండర్స్. మరి ఇంత పెద్ద జాయింట్ కంపెనీలో ఉన్నాము, అయినా కూడా కొంచెమైనా అర్థం చేసుకొని మస్ మసులుకోవాలి కదా. మరి డైలీ డైలీ అప్డేట్ చూసే వాళ్ళకు మాత్రమే కంపెనీలో ఏం జరుగుతుంది అనేది బాగా అర్థమవుతుంది. మరి డైలీ మీటింగులకు వినకుండా, వాట్సాప్లో మెసేజ్లు చూడకుండా, అసలు కంపెనీ గురించి ఏం తెలియకుండా జస్ట్ డబ్బులనే మ్యాటర్ లాగా అడిగే వాళ్ళకు అసలు కంపెనీ అంటే ఏంటో ఎప్పటికీ అర్థం కాదు. సో ఫౌండర్స్, చాలా సంతోష క్షణాల్లో మనం ఎంటర్ కాబోతున్నాం. ఇంకా పేషెన్స్ కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే దగ్గరలో రాబోతుంది. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ we are in it to win it. Onpassive founder. Okay founders, good bye.